Cheers. Sorry?
Would you like to watch Kalki movie in Hyderabad?
Of course I would like, and I'm going now.
Yeah, okay.
And I'll see you later and we'll give you the review, guys. Okay?
Okay, okay, thank you.
Kalki.
Indian cinema flag ని ప్రపంచంలో ఎగరవేయబోతుంది. ఇండియన్ సినిమా ఫ్లాగ్ ని ప్రపంచంలో ఎగరవేయబోతుంది. అసలు అసలు ఏడు సంవత్సరాల ముందు వచ్చిన బాహుబలి బాక్స్ ఆఫీస్ తుఫాను గుర్తు ఉందా? అప్పుడు సృష్టించిన భూకంపాన్ని ఇంతవరకు ఏ బాక్స్ ఆఫీస్ చెరపలేకపోయింది. అలాంటి వాడు మళ్ళీ తిరిగి వస్తున్నాడు అంటే ఇండియన్ బాక్స్ ఆఫీసే కాదు, హాలీవుడ్ బాక్స్ ఆఫీస్ని షేకింగ్ బ్లాస్టింగ్ చేయబోతుంది. ఇప్పుడు ఈరోజు లెక్క పెట్టుకోండి, హాలీవుడ్ సినిమా గుర్తు పెట్టుకో. June twenty seven two thousand twenty.
మళ్ళీ మనకు ఇంగ్లీష్ మూవీ ఎలా చూస్తామో హాలీవుడ్ ఒక తెలుగు సినిమా తీసుకోపోయి మన ఒక ఇండియన్ సినిమా మళ్ళీ ఇండియాలో మళ్ళీ రాజమౌళి తర్వాత నాగేశ్వరిని ప్రూవ్ చేసుకున్నాను. నిజంగా చెప్తున్నా, హ్యాట్స్ ఆఫ్ చెప్తున్నా డైరెక్టర్కి. ప్రతి సీన్ మాత్రం ఎంజాయ్ చేస్తాం. ఫస్ట్ హాఫ్ నుంచి లాస్ట్ వరకు నీకు ఎక్కడ బోర్ లేదు. సినిమా మాత్రం బ్లాక్ బస్టర్. ఫస్ట్ నిజంగా చెప్తున్నా, సినిమా మాత్రం చాలా బాగుంది. ప్రతి ఒక్క యాక్టర్స్ ఉన్నారు ఇలా, చాలా మంది ఉన్నారు ఇలా. సినిమా మాత్రం ఇచ్చి పడేసిన సినిమా కూడా ఎక్కడ బోర్ లేదు. నిజంగా చెప్తున్నా అన్న, ప్రభాస్ అన్న మస్తు ఇచ్చి పడేసిన. నిజంగా చెప్తున్నా, ప్రభాస్ అన్న యాక్ట్ నిజంగా చెప్తున్నా, అసలు సినిమా మాత్రం ఒక ఒక రేంజ్ ఉందన్న, అసలు ఊహించుకో మనం. నిజంగా చెప్తున్నా, అంత బాగుంది సినిమా. అసలు నిజంగా చెప్పుకోవడానికి మాటలు వస్తుంది, అంత హైలైట్ ఉంది సినిమా మాత్రం. ఇచ్చి పడేసిండు ప్రభాస్ అన్న లుక్స్ మాత్రం ఇచ్చి పడేసిండు. అలా మన రామ్ గోపాల్ రామ్ గోపాల్ వర్మ కనిపిస్తాడు, రాజమౌళి కనిపిస్తాడు. మళ్ళీ వచ్చి విజయ్ దేవరకొండ హైలైట్ లాస్ట్ సీన్లో ఉంటాడు, అర్జునుడు క్యారెక్టర్ ఉన్నది. విజయ్ దేవరకొండ ఇచ్చి పడేసిన చెప్తున్నాను కదా. విజయ్ దేవరకొండ నిజంగా హ్యాట్స్ ఆఫ్ సార్. నేను ఒక టాలీవుడ్లో ఒక ఇంగ్లీష్ మూవీలాగా చూపించింది నిన్ను కూడా డైరెక్టర్ గారు. లాస్ట్ సీన్లో మాత్రం ఇచ్చి పడేసారు విజయ్ దేవరకొండ గారు. హ్యాట్స్ ఆఫ్ సార్. నిజంగా చెప్తున్నా, ప్రభాస్ అన్న మళ్ళీ ఒక బాహుబలి ఎంత రికార్డు కొట్టినావో, టూ ఎంత కొట్టినావో, ఈ సినిమా కూడా ఇచ్చి పడేసావు. సినిమా మాత్రం బ్లాక్ బస్టర్. ప్రభాస్ అన్న కెరియర్లో సినిమా పెద్ద బెస్ట్ మూవీ. అన్నా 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 దెంగ దెంగలు పక్క పెట్టానా. ప్రభాస్ అన్న ప్రభాస్ అన్న సినిమా ప్రభాస్ అన్న బ్రేక్ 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 ప్రభాస్ అన్న కెరియర్లో బ్లాక్ బస్టర్. జై ప్రభాస్ అన్న, జై ప్రభాస్ అన్న.
సినిమా చూసినప్పుడు ప్రతిసారి నేను ఎప్పుడెప్పుడు యాక్టర్ అవ్వాలనిపిస్తుంది నాకు. ఒక్కొక్క ఫైట్ అన్నా నాకు జై శివసన్న తోపో కింద మీద ఓ పో జిందాబాద్ జిందాబాద్ అన్న. ప్రభాస్ అన్న ఏంటంటే ఏ హీరో అన్నా అల్లు అర్జున్ కాదు, ఇండస్ట్రీలో ఏ హీరో ఉన్నా సరే ప్రభాస్ అన్న రికార్డ్స్ ఎవరు బ్రేక్ చేయలేరు. ఈ సీన్తో బాహుబలి కంటే ఈ సీన్ ముంచిపోతుంది. ఫోర్ థౌసండ్ క్రోర్స్ అయితే పక్కా కొడుతున్నాడు. రికార్డ్స్ మొత్తం ప్రభాస్ అతడు రికార్డ్స్ బ్రేక్ ఎవరు చేయలేడు, రికార్డ్స్ ఎవరు బ్రేక్అవుట్ చేయలేరు.
చాలా చాలా సూపర్ ఉంది, చెప్పక్కర్లేదు, ఇంకా హైలైట్ ఉంది. మన ప్రభాస్ వచ్చినప్పుడు ఉంది ఒక రేంజ్ లో ఉందబ్బా అది నిజంగా. మన బాహుబలి ఇంకా బాహుబలిని దాటేసేసి వంద మిలియన్ కాదు కొన్ని కోట్ల మిలియన్స్ లో వెళ్ళిపోతుంది. ఇది మాత్రం నాకు హైలైట్ ఉంది. ఇది పవన్ కళ్యాణ్ ప్రభాస్ ఫ్యాన్స్, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అందరూ అందరూ చూడాల్సి ఎన్నికల తర్వాత వచ్చింది. ఇది మాత్రం కేక.
ఎంత బాగుందంటే కళ్ళు కూడా కాదు, ఏమైనా సరిపోదు, అంత బాగుంది. నేనైతే ఆనందంతో కన్నీళ్ళు వచ్చేసింది. ఆ ఫైట్స్ ఉన్నాయే అమ్మా. మన షారుఖ్ షారుఖ్ ఖాన్ కాదు, అతని పేరు వాయిస్ రాట్లే, అతని పేరేంటి, అతను కమలాసన హైలైట్. అతను కాదు, మన అతని పేరేంటి, విజయ్ దేవరకొండ కాదు, రావట్లేదు, మాట రావట్లేదు ఉండు. అమితాబ్ బచ్చన్ అయితే కేక, ఫైట్స్ ఉన్నాయి ఒక రేంజ్ లో ఎరగదీశాడు అమ్మ. ఆడమ్మ మొగుడన్నట్టు వేసాడు వేసిన. ఇది నిజం చెప్పాలంటే అతను వచ్చినప్పుడు ఉంది పవర్. మన పవన్ కళ్యాణ్, మన ప్రభాస్ ఉన్నాడు కదా, పై ప్రభాస్ ఉన్నాడు కదా, పైకి వచ్చేటప్పుడు ఉంది వచ్చానని చెప్తున్నా చూడు, అది ఉంది చూసారు. ఇంక నేను చెప్పలేను ఇంకా. కేక, ఇంకా హీరోయిన్స్ కూడా రేంజ్ లో ఉంది. ఇది మాత్రం కేక. ఫస్ట్ షో చూడాలనుకున్నా ఖచ్చితంగా చూసా, ఎక్కడో చూసి ఇక్కడికి వచ్చి మరీ చెప్తున్నా అంటే అర్థం చేసుకున్నా ఒకసారి ఏ రేంజ్ లో ఉందో. ఆ ఇది దేవరకొండ మొత్తం ఫిలిం ఇండస్ట్రీ మొత్తం టాలీవుడ్ హాలీవుడ్ మొత్తం అంతా ఇక్కడ ఉంది.
ప్రభాస్ అమితాబ్ బచ్చన్ ఎలా ఉన్నారు ఫైటింగ్?
ఫైటింగ్ మాత్రం బొబ్బరిల్లిపోయిందంటే అగ్గిని మంట సెగ
రికార్డు షేకా?
షేక్ మొత్తం. నేను అసలు గొంతు కూడా పోయిందంటే అర్థం చేసుకోండి ఎలా ఉందో.
ఓకే
ఆస్కర్ అవార్డు కాదు ఇంకా, దాని అమ్మ మొగుడు ఇంకా.
ఓకే కమల్ హాసన్ యాక్టింగ్ ఎలా ఉంది?
కమలాస్ నాటంగా అతనైతే సైలెంట్గా వచ్చి వైలెంట్ అయితే బాగుంది, బాగుంది.
ఓకే, అది విజయ్ దేవరకొండ ఉన్నారంటగా.
ఉన్నారు విజయ్ దేవరకొండ చూపించేటప్పుడు ఉంది, అది ఒక రేంజ్ ఉంది. కానీ నా ప్రభాస్ ప్రభాస్ వచ్చేటప్పుడు ఉంది ఒక range. Love you Prabhas, love you too.
బుజ్జి బుజ్జి ఎలా ఉంది?
అది కూడా బాగుంది. చాలా బుజ్జి బుల్లి బుజ్జి కావాలంటే వీడియో కూడా తీసా. వావ్, చాలా బాగుంది వీడియో. ఇది మాత్రం మెగాస్టార్ చిరంజీవిని మించిపోద్ది.
ప్రొడ్యూసర్లు డైరెక్టర్లు పోయినా సరే యాక్టింగ్ మాత్రం వేరే లెవెల్ అన్న, వేరే లెవెల్ యాక్టింగ్. ఇంత కూడా ఫ్రాడ్ లేదు సినిమా మీద, గ్రాఫిక్స్ అవేం లేదు, మొత్తం ఒరిజినల్ సినిమా. సినిమా మాత్రం బుర్ర పాడుందన్న. జై ప్రభాస్, జై ప్రభాస్, జై రెబల్ స్టార్.
లాస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ అయితే ఒక range లో తీసుకెళ్ళిరన్న.
Last fifteen minutes highlight cinema, రేంజ్ లో తీసుకోవద్దు సినిమా. ప్రభాస్ అన్నట్టే ప్రభాసే,
జై ప్రభాస్.
ఒకడే ప్రభాస్ అన్న అంతే, ఎవ్వరు పనికిరారు.
కల్కి యూనివర్స్ అన్న, కల్కి యూనివర్స్, కల్కి యూనివర్స్ మనం చూడబోతున్నాము. సినిమా మామూలుగా లేదు. లాస్ట్ హాఫ్ అన్ అవర్ అన్న mind blowing.
Hollywood waste waste.
Crazy. Kamal Haasan కి పిచ్చోళ్ళు అయిపోతారు. వేరే లెవెల్ సినిమా, అల్టిమేట్. అందరూ ఖతర్నాక్. క్లైమాక్స్ అయితే అదిరిపోతుంది. అన్ని బాగున్నాయి, హాలీవుడ్ రేంజ్ లో ఉన్నాయి, అల్టిమేట్ ఉంది.
This is Indian film. Caller ఎగరేసి చెప్తున్నాం, this is Indian film. Holly Hollywood range, Hollywood ఎందుకు పనిచేయదు? హాలీవుడ్కి ఇండియన్ ఫిలిం అంటే ఇది. కాలర్ ఎగరేసి చెప్తున్నా.
కంపల్సరీ కంపల్సరీ సినిమా చూడు. ఏమి అన్నీ జీరో, అన్నీ జీరో.
నాకైతే నాకైతే నిజం చెప్తారా, ప్రభాస్ ఫ్యాన్స్ ఏమనుకోవద్దు, నన్ను కొట్టకరు నాయన.
వెనక వెనకాలే ఉన్నారు చూడు, వెనక చూడు, ఒకవైపే చూస్తున్నారు, వెనకాల అందరూ బ్యాచ్ ఉన్నారు.
ఆయన మన నేను ఆయన వ్యతిరేకం కాదు భయ్యా, ఈయనకంటే ఆయన ఆయన క్యారెక్టర్ బాగుంది. తర్వాత
సినిమా అదిరిపోయింది, సూపర్ డూపర్ అని అంటున్నారే చాలా మంది.
నా నేను టికెట్ పెట్టుకొని తీసుకొని డబ్బులు పెట్టి నేను చూస్తున్నా భయ్యా.
కాదు, మీకు ఏ పాయింట్స్ నచ్చినాయి, ఏ పాయింట్స్ నచ్చలేదు?
నా నాకు ఆ ఎండింగ్లో నచ్చింది క్యారెక్టరు, ఎండింగ్లో బాగుంది, స్టార్టింగ్లో బాగలేదు.
ఓకే.
మన హైటెక్ సినిమా భయ్యా, అందరికి అర్థం కాదు, సాఫ్ట్వేర్లకు అర్థమవుతుంది. సాఫ్ట్వేర్లు మినిమం డిగ్రీ పనికిరాదు, మొత్తం సాఫ్ట్వేర్లే. బుజ్జి ఉంది కదా, మరి ఆ బుజ్జి ఎట్లా పనిచేసింది అనేది సాఫ్ట్వేర్లకు అర్థమవుతుంది. ఎండింగ్లో బాగుంది, కనపడుతుంది కానీ వినపడతలే. స్టోరీ ఏందనేది సగం సగమే అర్థమవుతుంది, పూర్తిగా అర్థం కావట్లే. మంచిగా కనపడుతుంది, క్లారిటీ ఉంది కానీ వినపడతలే. మరి థియేటర్ ప్రాబ్లమా లేకపోతే వాళ్ళు వాళ్ళ ప్రాబ్లమా అయితే నాకైతే తెలియదు, కానీ కనపడుతుంది కానీ వినపడతలే. ఆ స్టోరీ అనేది అంటే సగం సగమే ఉన్నది, మొత్తం పూర్తిగా అర్థం కావట్లే. సాఫ్ట్వేర్లకు బ్రహ్మాండంగా అర్థమవుతుంది. అది మొత్తం సాఫ్ట్వేర్ బుర్జి ఉంది కదా, అది మొత్తం సాఫ్ట్వేర్ సినిమా. సాఫ్ట్వేర్లు తప్పకుండా చూడాలి, ఎందుకంటే దేశానికి ఎంత టెక్నాలజీ.
సినిమా అర్థం కావాలంటే మినిమం డిగ్రీ చేయాలా? మరి సరిపోదా?
డిగ్రీ సరిపోదు.
పోయినసారి డిగ్రీ అన్నావు, ఈసారి డిగ్రీ సరిపోదా?
హైటెక్ సినిమా భయ్యా, హైటెక్ సినిమా కనపడుతుంది కానీ వినపడతలే.
ఇంకా
ఆ స్టోరీ ఏందనేది నాకు ఎండింగ్ దానికి అర్థం కాలే. అది కురుక్షేత్రమా లేకపోతే
కురుక్షేత్రం కాదు, మహాభారతం.
తెలుసా అన్న దాని గురించి? అన్న అన్న సిసి మీకు తెలుసా అసలు మన ఆ, లే లే, లే, మన పురాణాల గురించి తెలుసా మీకు?
మహాభారతం అని మిక్సింగ్ ఉంది భయ్యా,
నేను చెప్తాను అదే తెలు నో నేను ఒకటి సో దీనికి ఆల్రెడీ వెరీ క్లియర్ ఆయన నేను ఒక టూ మినిట్స్ మీకు అర్థం కావడానికే ఒక టూ మినిట్స్ నేను అదే చె- నేను అదే చెప్తున్నా అన్న.
తెలియకనే చెప్తున్నా భయ్యా. అది ఇంత అది ఇంత ఉందని చెప్తున్నా నేను, అందుకని తెలుసుకుంటున్నా తెలుసుకుంటున్నా తెలుసుకుంటున్నా. మరి కొద్ది కొద్దిగా ఉంది అంత నేననేది నాకు అర్థం కాకనే అర్థం కావట్లేదని చెప్తున్నా నేను.
సో మనకి ముందే క్లియర్గా మెన్షన్ చేసిర్రు, ఇవి ఇవి చూడండి, ఈ రిఫరెన్స్లు కనెక్ట్ చేసుకోండి, ఈ స్టోరీని చూడండి, మీకు అప్పుడు అర్థమవుతుంది అని చెప్పారు. అండ్ ఆల్రెడీ వెరీ సి నేను ఒకటి నేను చెప్పేది వినండి, మీరు మొత్తం చెప్పేది వినట్లేదు.
అన్న ఇంకొకసారి చూడండి వెళ్ళి అర్థం కాకపోతే.
సి మీరు దేని గురించి మాట్లాడుతున్నారో ఏం మాట్లాడుతున్నారో తెలియదు కానీ అవుట్ ఆఫ్ ఫ్రమ్ అన్న what ever it is, మీరు టాక్ల గురించి ఎట్లా మాట్లాడతారో నాకు పర్సనల్గా తెలుసా అన్న. నేను అందుకే వచ్చి నేను చెప్తున్నా, సి సినిమాల వరకు మీరు సినిమాని ఎంకరేజ్ చేయండి, ఏముందో చెప్పండి, తెలుసుకోండి. కానీ నాకు అర్థం కాలేదు అని అంటే ఇక్కడ తప్పెవరిలో ఉందంటారు? మీలో ఉందంటారా, సినిమాలో ఉందంటారా? చెప్పండి.
అవును, నన్ను మట్టిపుర్రా అన్న, నాకు అర్థం కాలే.
మరి అది చెప్పండి. అది ఒప్- ఆ, ఇదిగోండి.
ఓకేనా ఓకేనా?
So you people are so you people are doing wrong. He's telling he don't have a sense to judge a movie. మీరు ఎందుకు తీసుకుంటున్నారండి ఇట్లాంటి వాళ్ళ రివ్యూలు? ఈయనకి నేను జడ్జి చేయలేను అంటున్నారు, ఎందుకు తీసుకుంటున్నారండి రివ్యూలు మీరు?
చెప్ అన్న, నేను ఒకటి చెప్తూ, మీరు సినిమాని చూసి సినిమాని ఎంకరేజ్ చేయండి అన్న. సినిమా చూడకుండా ఇదిగో ఇలా మాట్లాడేటోళ్ళని ఎంకరేజ్ చేస్తే నాలుగున్నర సంవత్సరాలు ఐదు సంవత్సరాలు కష్టపడి ఏవేవో రిఫరెన్సులు తీసుకొని ఏదేదో చేసి సినిమా ఇంత అందంగా చూపిస్తుంటే నాకు అర్థమైంది. ఈయన కృష్ణుడు కర్ణుడు ఎవరో తెలుసా అన్న? అడుగుతున్నా, do you people even know who is who, what is what relating అనేది కూడా తెలియదు మీకు. చాలా అన్న నేను అన్న మీరు ప్లీజ్, నాకు తెలుసా అన్న, నువ్వు సినిమా నిజంగా హార్ట్ఫుల్గా నచ్చింది, సినిమా హార్ట్ఫుల్గా నచ్చిందా లేదా అది చెప్పు.
విజయ్ దేవరకొండ కర్ణుడు పోనీ దండం పెడతానే.
చెప్పు నువ్వు, అది చెప్పు. నువ్వు ఏదేదో మాట, నేను అడిగింది చెప్పు భయ్యా, వేరే ఎందుకు మాట్లాడు.
నేను నేను చెప్పనిస్తలేవు కదా
ఇప్పుడు చెప్పు సార్, నేను ఇక్కడ ఉన్నా చెప్పు. నాది మట్టి బుర్ర, నాకు జడ్జ్ చేయడం తెలీదు అనేట ఆయన ఒక ఆయన చెప్తా అంటున్నారండి, వినండి మరి.
అన్న. నిజంగా చెప్తున్నా, ఇది టెక్నికల్ సినిమా అన్న, hitech cinema, hitech cinema, hitech cinema, hitech cinema.
చూడండి చూడండి, చూసాక మాట్లాడండి ఎవరన్నా. నేను చెప్పనన్నా, నాకు అన్ని తెలుసు కాబట్టి చెప్తున్నా, చూడండి.
సాఫ్ట్వేర్లకు అర్థమవుతుంది అన్న. నీ సాఫ్ట్వేర్ని కాదు,
Genuine of my review మీరు వెళ్తారని అంటే I won't.
నీ రివ్యూ స్టార్ని కాదు కాదు నీ రివ్యూ స్టార్ని కూడా కాదు, నీ రివ్యూ స్టార్ని కూడా ఒక ఆడియన్,
Cinema lover అయితే మూసుకొని చూసి మాట్లాడండి అన్న. ఎవరన్నా ఇట్లాంటి వాళ్ళు నాకు నచ్చరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రమోషన్స్ గురించి ఏవో చేసుకో, మేము ఎదగాలి అని ఉండి చేసేటోళ్ళు ఇటు కాదు.
నీ రివ్యూ స్టార్ని కాదు. నాకు రివ్యూకు నాకేం సంబంధం లేదు. మీరు అడుగుతారు, నేను చెప్తున్నా. నేను నీ సినిమా చూసా.
Cinema.
I like his character. I like that he is a very good man and very honest man. Thank you, guys.
So would you like to watch Kalki movie here in Hyderabad?
Cheers. Sorry.
Would you like to watch Kalki movie in Hyderabad?
Of course I would like, and I'm going now.
Yeah, okay.
And I'll see you later and we'll give you the review, guys. Okay. Kalki.
Indian cinema flag ని ప్రపంచంలో ఎగరవేయబోతుంది. ఇండియన్ సినిమా ఫ్లాగ్ ని ప్రపంచంలో ఎగరవేయబోతుంది. అసలు అసలు ఏడు సంవత్సరాల ముందు వచ్చిన బాహుబలి బాక్స్ ఆఫీస్ తుఫాను గుర్తు ఉందా? అప్పుడు సృష్టించిన భూకంపాన్ని ఇంతవరకు ఏ బాక్స్ ఆఫీస్ చెరపలేకపోయింది. అలాంటి వాడు మళ్ళీ తిరిగి వస్తున్నాడు అంటే ఇండియన్ బాక్స్ ఆఫీసే కాదు, హాలీవుడ్ బాక్స్ ఆఫీస్ని షేకింగ్ బ్లాస్టింగ్ చేయబోతుంది. ఇప్పుడు ఈరోజు లెక్క పెట్టుకోండి, హాలీవుడ్ సినిమా గుర్తు పెట్టుకో. June twenty seven two thousand twenty.
మళ్ళీ మనకు ఇంగ్లీష్ మూవీ ఎలా చూస్తామో హాలీవుడ్ ఒక తెలుగు సినిమా తీసుకోపోయి మన ఒక ఇండియన్ సినిమా మళ్ళీ ఇండియాలో మళ్ళీ రాజమౌళి తర్వాత నాగేశ్వరిని ప్రూవ్ చేసుకున్నాను. నిజంగా చెప్తున్నా, యాడ్స్ చెప్తున్నా డైరెక్టర్కి ప్రతి సీన్ మాత్రం ఎంజాయ్ చేస్తాం. ఫస్ట్ హాఫ్ నుంచి లాస్ట్ వరకు నీకు ఎక్కడ బోర్ లేదు. సినిమా మాత్రం బ్లాక్ బస్టర్. ఫస్ట్ నిజంగా చెప్తున్నా, సినిమా మాత్రం చాలా బాగుంది. ప్రతి ఒక్క యాక్టర్స్ ఉన్నారు ఇలా, చాలా మంది ఉన్నారు ఇలా. సినిమా మాత్రం ఇచ్చి పడేసిన సినిమా కూడా ఎక్కడ బోర్ లేదు నిజంగా చెప్తున్నా. అన్న ప్రభాస్ అన్న మస్తు ఇచ్చి పడేసిన నిజంగా చెప్తున్నా. ప్రభాస్ అన్న యాక్ట్ నిజంగా చెప్తున్నా, అసలు సినిమా మాత్రం ఒక ఒక రేంజ్ ఉందన్న, అసలు ఊహించుకో మనం నిజంగా చెప్తున్నా, అంత బాగుంది సినిమా. అసలు నిజంగా చెప్పుకోవడానికి మాటలు వస్తుంది, అంత హైలైట్ ఉంది సినిమా మాత్రం.
ఇచ్చి పడేసిండు ప్రభాస్ లుక్స్ మాత్రం ఇచ్చి పడేసిండు. అలా మన రామ్ గోపాల్ రామ్ గోపాల్ వర్మ కనిపిస్తాడు, రాజమౌళి కనిపిస్తాడు, మళ్ళీ వచ్చి చ- చ- విజయ్ దేవరకొండ హైలైట్ లాస్ట్ సీన్లో ఉంటాడు. అర్జునుడు క్యారెక్టర్ ఉన్నది విజయ్ దేవరకొండ ఇచ్చి పడేసిన చెప్తున్నా కదా. విజయ్ దేవరకొండ నిజంగా హ్యాట్సాప్ సార్. నేను ఒక టాలీవుడ్లో ఒక ఇంగ్లీష్ మూవీలాగా చూపించింది నిన్ను కూడా డైరెక్టర్ గారు. లాస్ట్ సీన్లో మాత్రం ఇచ్చి పడేసారు విజయ్ దేవరకొండ గారు. హ్యాట్సాప్ సార్, నిజంగా చెప్తున్నా. ప్రభాస్ అన్న మళ్ళీ నువ్వు ఒక బాహుబలి ఎంత రికార్డు కొట్టినావో, టూ ఎంత కొట్టినావో, ఈ సినిమా కూడా ఇచ్చి పడేసావు. సినిమా మాత్రం బ్లాక్ బస్టర్. ప్రభాస్ అన్న కెరియర్లో సినిమా పెద్ద బెస్ట్ మూవీ. అన్నా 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 దెంగ దెంగల్ పక్క పెట్టానా. ప్రభాస్ అన్న ప్రభాస్ అన్న సినిమా ప్రభాస్ అన్న బ్రేక్ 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 ప్రభాస్ అన్న కెరియర్లో బ్లాక్ బస్టర్. జై ప్రభాస్ అన్న, జై ప్రభాస్ అన్న.
సినిమా చూసినప్పుడు ప్రతిసారి నేను ఎప్పుడెప్పుడు యాక్టర్ అవ్వాలనిపిస్తుంది నాకు. ఒక్కొక్క ఫైట్ అన్నా నాకు జై శివసన్న తోపో కింద మీద ఓ పో జిందాబాద్ జిందాబాద్ అన్న. ప్రభాస్ అన్న ఏంటంటే ఏ హీరో అన్నా అల్లు అర్జున్ కాదు, ఇండస్ట్రీలో ఏ హీరో ఉన్నా సరే ప్రభాస్ అన్న రికార్డ్స్ ఎవరు బ్రేక్ చేయలేరు. ఈ సీన్తో బాహుబలి కంటే ఈ సీన్ ముంచిపోతుంది. ఫోర్ థౌసండ్ క్రోర్స్ అయితే పక్కా కొడుతున్నాడు. రికార్డ్స్ మొత్తం ప్రభాస్ అతడు రికార్డ్స్ బ్రేక్ ఎవరు చేయలేడు, రికార్డ్స్ ఎవరు బ్రేక్అవుట్ చేయలేరు.
చాలా చాలా సూపర్ ఉంది, చెప్పక్కర్లేదు, ఇంకా హైలైట్ ఉంది. మన ప్రభాస్ వచ్చేటప్పుడు ఉంది ఒక రేంజ్ లో ఉందబ్బా అది నిజంగా. మన బాహుబలి ఇంకా బాహుబలిని దాటేసేసి వంద మిలియన్ కాదు కొన్ని కోట్ల మిలియన్స్ లో వెళ్ళిపోతుంది. ఇది మాత్రం నాకు హైలైట్ ఉంది. ఇది పవన్ కళ్యాణ్ ప్రభాస్ ఫ్యాన్స్, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అందరూ అందరూ చూడాల్సిన ఎన్నికల తర్వాత వచ్చింది. ఇది మాత్రం కేక! ఎంత బాగుందంటే కళ్ళు కూడా కాదు, ఏమైనా సరిపోదు, అంత బాగుంది. నేనైతే ఆనందంతో కన్నీళ్ళు వచ్చేసింది. ఆ ఫైట్స్ ఉన్నాయే అమ్మా. మన షారుఖ్ షారుఖ్ ఖాన్ కాదు, అతని పేరు వాయిస్ రాట్లే, అతని పేరేంటి, అతను కమలాసన హైలైట్. అతను కాదు, మన అతని పేరేంటి, విజయ్ దేవరకొండ కాదు, రావట్లేదు, మాట రావట్లేదు ఉండు. అమితాబ్ బచ్చన్ అయితే కేక ఫైట్స్ ఉన్నాయి ఒక రేంజ్ లో ఎరగదీశాడు అమ్మ. ఆడమ్మ మొగుడన్నట్టు వేసాడు వేసిన. ఇది నిజం చెప్పాలంటే అతను వచ్చినప్పుడు ఉంది పవర్. మన పవన్ కళ్యాణ్, మన ప్రభాస్ ఉన్నాడు కదా, పై ప్రభాస్ ఉన్నాడు కదా, పైకి వచ్చేటప్పుడు ఉంది వచ్చానని చెప్తున్నా చూడు, అది ఉంది చూసారు. ఇంక నేను చెప్పలేను ఇంకా. కేక ఇంకా హీరోయిన్స్ కూడా రేంజ్ లో ఉంది. ఇది మాత్రం కేక. ఫస్ట్ షో చూడాలనుకున్నా ఖచ్చితంగా చూసా, ఎక్కడో చూసి ఇక్కడికి వచ్చి మరీ చెప్తున్నా అంటే అర్థం చేసుకున్నా ఒకసారి ఏ రేంజ్ లో ఉందో. ఆ ఇది దేవరకొండ మొత్తం ఫిలిం ఇండస్ట్రీ మొత్తం టాలీవుడ్ హాలీవుడ్ మొత్తం అంది ఇక్కడ ఉంది. ఫైటింగ్ మాత్రం బొబ్బరిల్లిపోయిందంటే అగ్గిని మంట సెగ షేక్ మొత్తం. నేను అసలు గొంతు కూడా పోయిందంటే అర్థం చేసుకోండి ఎలా ఉందో. ఆస్కర్ అవార్డు కాదు ఇంకా దాని అమ్మ మొగుడు ఇంకా.
కమలాస్ నాటంగా అతనైతే సైలెంట్గా వచ్చి వైలెంట్ అయితే బాగుంది, బాగుంది. ఉన్నారు విజయ్ దేవరకొండ చూపించేటప్పుడు ఉంది, అది ఒక రేంజ్ ఉంది. కానీ నా ప్రభాస్ ప్రభాస్ వచ్చేటప్పుడు ఉంది ఒక range. Love you Prabhas, love you too. అది కూడా బాగుంది చాలా. బుజ్జి బుల్లి బుజ్జి కావాలంటే వీడియో కూడా తీసా. వావ్, చాలా బాగుంది వీడియో. ఇది మాత్రం మెగాస్టార్ చిరంజీవిని మించిపోద్ది.
ప్రొడ్యూసర్లు డైరెక్టర్లు పోయినా సరే యాక్టింగ్ మాత్రం వేరే లెవెల్ అన్న, వేరే లెవెల్ యాక్టింగ్. ఇంత కూడా ఫ్రాడ్ లేదు సినిమా మీద, గ్రాఫిక్స్ అవేం లేదు, మొత్తం ఒరిజినల్ సినిమా. సినిమా మాత్రం బుర్ర పాడుందన్న. జై ప్రభాస్, జై ప్రభాస్, జై ప్రభాస్.
లాస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ అయితే ఒక range లో తీసుకెళ్ళిరు అన్న.
Last fifteen minutes highlight cinema, రేంజ్ లో తీసుకోవద్దు సినిమా. ప్రభాస్ అన్నట్టే ప్రభాసే,
జై Prabhas.
కల్కి కల్కి యూనివర్స్ అన్న, కల్కి యూనివర్స్, కల్కి యూనివర్స్ మనం చూడబోతున్నాము. సినిమా మామూలుగా లేదు. లాస్ట్ హాఫ్ అన్ అవర్ అన్న mind blowing.
Hollywood waste waste.
Crazy. Kamal Haasan కి పిచ్చోళ్ళు అయిపోతారు, వేరే లెవెల్ సినిమా, అల్టిమేట్. అందరూ ఖతర్నాక్. క్లైమాక్స్ అయితే అదిరిపోతుంది. అన్ని బాగున్నాయి, హాలీవుడ్ రేంజ్ లో ఉన్నాయి, అల్టిమేట్ ఉంది.
This is Indian film. Caller ఎగరేసి చెప్తున్నాం, this is Indian film. Holly Hollywood range, Hollywood ఎందుకు పనిచేయదు? హాలీవుడ్కి ఇండియన్ ఫిలిం అంటే ఇది. కాలర్ ఎగరేసి చెప్తున్నా, కంపల్సరీ కంపల్సరీ సినిమా చూడు. ఏమి అన్నీ జీరో, అన్నీ జీరో.
నాకైతే నాకైతే నిజం చెప్తారా, ప్రభాస్ ఫ్యాన్స్ ఏమనుకోవద్దు, నన్ను కొట్టకరు నాయన.
వెనక వెనకాలే ఉన్నారు చూడు, వెనక చూడు, ఒకవైపే చూస్తున్నారు, వెనకాల అందరూ బ్యాచ్ ఉన్నారు.
ఆయన మన నేను ఆయన వ్యతిరేకం కాదు భయ్యా, ఈయనకంటే ఆయన ఆయన క్యారెక్టర్ బాగుంది. తర్వాత
సినిమా అదిరిపోయింది, సూపర్ డూపర్ అని అంటున్నారే చాలా మంది.
నా నేను టికెట్ పెట్టుకొని తీసుకొని డబ్బులు పెట్టి నేను చూస్తున్నా భయ్యా.
కానీ మీకు ఏ పాయింట్స్ నచ్చినాయి, ఏ పాయింట్స్ నచ్చలేదు?
నా నాకు ఆ ఎండింగ్లో నచ్చింది క్యారెక్టరు, ఎండింగ్లో బాగుంది, స్టార్టింగ్లో బాగలేదు.
ఓకే.
మన హైటెక్ సినిమా భయ్యా, అందరికి అర్థం కాదు, సాఫ్ట్వేర్లకు అర్థమవుతుంది. సాఫ్ట్వేర్లు మినిమం డిగ్రీ పనికిరాదు, మొత్తం సాఫ్ట్వేర్లే. బుజ్జి ఉంది కదా, మరి ఆ బుజ్జి ఎట్లా పనిచేసింది అనేది సాఫ్ట్వేర్లకు అర్థమవుతుంది. ఎండింగ్లో బాగుంది, కనపడుతుంది కానీ వినపడతలే. స్టోరీ ఏందనేది సగం సగమే అర్థమవుతుంది, పూర్తిగా అర్థం కావట్లే. మంచిగా కనపడుతుంది, క్లారిటీ ఉంది కానీ వినపడతలే. మరి థియేటర్ ప్రాబ్లమా లేకపోతే వాళ్ళు వాళ్ళ ప్రాబ్లమా అయితే నాకైతే తెలియదు, కానీ కనపడుతుంది కానీ వినపడతలే. ఆ స్టోరీ అనేది అంటే సగం సగమే ఉన్నది, మొత్తం పూర్తిగా అర్థం కావట్లే. సాఫ్ట్వేర్లకు బ్రహ్మాండంగా అర్థమవుతుంది. అది మొత్తం సాఫ్ట్వేర్ బుజ్జి ఉంది కదా, అది మొత్తం సాఫ్ట్వేర్ సినిమా. సాఫ్ట్వేర్లు తప్పకుండా చూడాలి, ఎందుకంటే దేశానికి ఎంత టెక్నాలజీ.
డిగ్రీ సరిపోదు. హైటెక్ సినిమా భయ్యా, హైటెక్ సినిమా కనపడుతుంది కానీ ఏం పడతలే. ఆ స్టోరీ ఏందనేది నాకు ఎండింగ్ దానికి అర్థం కాలే. అది కురుక్షేత్రమా లేకపోతే
తెలుసా అన్న దాని గురించి? అన్న అన్న సిసి మీకు తెలుసా అసలు మన లే లే, లే, మన పురాణాల గురించి తెలుసా మీకు?
మహాభారతం అని మిక్సింగ్ ఉంది భయ్యా,
నెక్స్ట్ అదే తెలు నో నేను ఒక సో దీనికి ఆల్రెడీ వెరీ క్లియర్ ఆయన నేను ఒక టూ మినిట్స్ మీకు అర్థం కావడానికే ఒక టూ మినిట్స్ నేను అదే నేను అదే చెప్తున్నా అన్న.
తెలియకనే చెప్తున్నా భయ్యా. అది ఇంత అది ఇంత ఉందని చూస్తున్నా నేను, అందుకని తెలుసుకుంటున్నా తెలుసుకుంటున్నా తెలుసుకుంటున్నా. మరి కొద్ది కొద్దిగా ఉంది అంత నేను అనేది నాకు అర్థం కాకనే అర్థం కావట్లేదని చెప్తున్నా నేను.
సో మనకి ముందే క్లియర్గా మెన్షన్ చేసిర్రు, ఇవి ఇవి చూడండి, ఈ రిఫరెన్స్లు కనెక్ట్ చేసుకోండి, ఈ స్టోరీని చూడండి, మీకు అప్పుడు అర్థమవుతుంది అని చెప్పారు. అండ్ ఆల్రెడీ వెరీ సి నేను ఒక నేను చెప్పేది వినండి, మీరు మొత్తం చెప్పేది వినట్లేదు.
అన్న ఇంకొకసారి చూడండి వెళ్ళి అర్థం కాకపోతే.
సి మీరు దేని గురించి మాట్లాడుతున్నారో ఏం మాట్లాడుతున్నారో తెలియదు. అవుట్ ఆఫ్ ఫ్రమ్ అన్న what ever it is, మీరు టాక్ల గురించి ఎట్లా మాట్లాడతారో నాకు పర్సనల్గా తెలుసా అన్న. నేను అందుకే వచ్చి నేను చెప్తున్నా, సి సినిమాల్లో వరకు మీరు సినిమాని ఎంకరేజ్ చేయండి, ఏముందో చెప్పండి, తెలుసుకోండి. కానీ నాకు అర్థం కాలేదు అని అంటే ఇక్కడ తప్పెవరిలో ఉందంటారు? మీలో ఉందంటారా, సినిమాలో ఉందంటారా? చెప్పండి.
అవును నన్ను మట్టిపుర్రా అన్న, నాకు అర్థం కాలే.
అది చెప్పండి. అది ఇదిగోండి.
ఓకేనా ఓకేనా?
So you people are so you people are doing wrong. He's telling he don't have a sense to judge a movie. మీరు ఎందుకు తీసుకుంటున్నారండి ఇట్లాంటి వాళ్ళ రివ్యూలు? ఈయనకి నేను జడ్జి చేయలేను అంటున్నారు, ఎందుకు తీసుకుంటున్నారండి రివ్యూలు మీరు? చెప్ అన్న నేను ఒకటి చెప్తా, మీరు సినిమాని చూసి సినిమాని ఎంకరేజ్ చేయండి అన్న. సినిమా చూడకుండా ఇదిగో ఇలా మాట్లాడేటోళ్ళని ఎంకరేజ్ చేస్తే నాలుగున్నర సంవత్సరాలు ఐదు సంవత్సరాలు కష్టపడి ఏవేవో రిఫరెన్సులు తీసుకొని ఏదేదో చేసి సినిమా ఇంత అందంగా చూపిస్తుంటే నాకు అర్థమైతే ఈయన కృష్ణుడు కర్ణుడు ఎవరో తెలుసా అన్న? అడుగుతున్నా, do you people even know who is who, what is what relating అనేది కూడా తెలియదు మీకు. చాలా అన్న నేను తెలుసా అన్న, నువ్వు ప్లీజ్ నాకు తెలుసా అన్న, నువ్వు సినిమా నిజంగా హార్ట్ఫుల్గా నచ్చింది, సినిమా హార్ట్ఫుల్గా నచ్చిందా లేదా అది చెప్పు, చెప్పు నువ్వు చెప్పు.
విజయ్ దేవరకొండ కర్ణుడు పోనండి దండం పెడతానే.
నువ్వు ఏదేదో మాట నేను అడిగింది చెప్పు భయ్యా, వేరే ఎందుకు మాట్లాడు.
నేను నేను చెప్పనిస్తలేవు కదా
ఇప్పుడు చెప్పు సార్, నేను ఇక్కడ ఉన్నా చెప్పు. నాది మట్టి బుర్ర, నాకు జడ్జ్ చేయడం తెలీదు అనేట ఆయన ఒక ఆయన చెప్తా అంటున్నారండి, వినండి మరి.
అన్న. నిజంగా చెప్తున్నా, ఇది టెక్నికల్ సినిమా అన్న, hitech cinema, hitech cinema, hitech cinema, hitech cinema సాఫ్ట్వేర్లకు అర్థమవుతుంది అన్న.
చూడండి, చూడండి, చూసాక మాట్లాడండి ఎవరినన్నా. నేను చెప్పనన్నా, నాకు అన్ని తెలుసు కాబట్టి చెప్తున్నా, చూడండి.
నీ సాఫ్ట్వేర్ని కాదు,
Because of my review మీరు వెళ్తానంటే I won't.
నీ రివ్యూ స్టార్ని కాదు, నీ రివ్యూ స్టార్ని కూడా కాదు, నీ రివ్యూ స్టార్ని కూడా ఒక ఆడియన్,
Cinema lover అయితే మూసుకొని చూసి మాట్లాడండి అన్న ఎవరన్నా. ఇట్లాంటి వాళ్ళు నాకు నచ్చరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రమోషన్స్ గురించి ఏవో చేసుకో, మేము ఎదగాలి అని చెప్పి చేసేటోళ్ళు
నీ రివ్యూ స్టార్ని కాదు. నాకు రివ్యూకు నాకేం సంబంధం లేదు. మీరు అడుగుతారు, నేను చెప్తున్నా. నేను నీ సినిమా చూసి.
I like his character. I like that he is a very good man and very honest man.
ఎలా Watch
Thank you, guys. Cheers. Sorry.
Would you like to watch Kalki movie in Hyderabad?
Of course I would like, and I'm going now. And I'll see you later and we'll give you the review, guys. Okay?
Okay okay thank you.
Kalki.
Indian cinema flag ని ప్రపంచంలో ఎగరవేయబోతుంది. ఇండియన్ సినిమా ఫ్లాగ్ ని ప్రపంచంలో ఎగరవేయబోతుంది. అసలు అసలు ఏడు సంవత్సరాల ముందు వచ్చిన బాహుబలి బాక్స్ ఆఫీస్ తుఫాను గుర్తు ఉందా? అప్పుడు సృష్టించిన భూకంపాన్ని ఇంతవరకు ఏ బాక్స్ ఆఫీస్ చెరపలేకపోయింది. అలాంటి వాడు మళ్ళీ తిరిగి వస్తున్నాడు అంటే ఇండియన్ బాక్స్ ఆఫీసే కాదు, హాలీవుడ్ బాక్స్ ఆఫీస్ని షేకింగ్ బ్లాస్టింగ్ చేయబోతుంది. ఇప్పుడు ఈరోజు లెక్క పెట్టుకోండి, హాలీవుడ్ సినిమా గుర్తు పెట్టుకో. June twenty seven two thousand twenty.
మళ్ళీ మనకు ఇంగ్లీష్ మూవీ ఎలా చూస్తామో హాలీవుడ్ ఒక తెలుగు సినిమా తీసుకోపోయి మన ఒక ఇండియన్ సినిమా మళ్ళీ ఇండియాలో మళ్ళీ రాజమౌళి తర్వాత నాగేశ్వరిని ప్రూవ్ చేసుకున్నాను. నిజంగా చెప్తున్నా, యాడ్స్ చెప్తున్నా డైరెక్టర్కి, ప్రతి సీన్ మాత్రం ఎంజాయ్ చేస్తాం. ఫస్ట్ హాఫ్ నుంచి లాస్ట్ వరకు నీకు ఎక్కడ బోర్ లేదు. సినిమా మాత్రం బ్లాక్ బస్టర్. ఫస్ట్ నిజంగా చెప్తున్నా, సినిమా మాత్రం చాలా బాగుంది. ప్రతి ఒక్క యాక్టర్స్ ఉన్నారు ఇలా, చాలా మంది ఉన్నారు ఇలా. సినిమా మాత్రం ఇచ్చి పడేసిన సినిమా కూడా ఎక్కడ బోర్ లేదు నిజంగా చెప్తున్నా. అన్న ప్రభాస్ అన్న మస్తు ఇచ్చి పడేసిన నిజంగా చెప్తున్నా. ప్రభాస్ అన్న యాక్ట్ నిజంగా చెప్తున్నా, అసలు సినిమా మాత్రం ఒక ఒక రేంజ్ ఉందన్న, అసలు ఊహించుకో మనం నిజంగా చెప్తున్నా, అంత బాగుంది సినిమా. అసలు నిజంగా చెప్పుకోవడానికి మాటలు వస్తుంది, అంత హైలైట్ ఉంది సినిమా మాత్రం. ఇచ్చి పడేసింది ప్రభాస్ అన్న లుక్స్ మాత్రం ఇచ్చి పడేసిండు. అలా మన రామ్ గోపాల్ రామ్ గోపాల్ వర్మ కనిపిస్తాడు, రాజమౌళి కనిపిస్తాడు, మళ్ళీ వచ్చి విజయ్ దేవరకొండ హైలైట్ లాస్ట్ సీన్లో ఉంటాడు. అర్జునుడు క్యారెక్టర్ ఉన్నది విజయ్ దేవరకొండ ఇచ్చి పడేసిన చెప్తున్నా కదా. విజయ్ దేవరకొండ నిజంగా హ్యాట్స్ ఆఫ్ సార్. నేను ఒక టాలీవుడ్లో ఒక ఇంగ్లీష్ మూవీలాగా చూపించింది నిన్ను కూడా డైరెక్టర్ గారు.